స్వతంత్ర సామాన్యుడి గొంతుక, సామాన్యుడికి ఆశ, సామాన్యుడికి ఆసరా, సామాన్యుడికి భరోసా. మొత్తానికి సామాన్యుడి ఛానల్ ఇది. టీవీ ఛానళ్ల అనారోగ్యకర పోటీ మధ్య అసామాన్యంగా పరిగెత్తుతున్న దశలో అనుకున్న ఆశయానికి, పెట్టుకున్న లక్ష్యానికి ఏమాత్రం విఘాతం కలగకుండా పయనం సాగిస్తోంది. అనుక్షణం ట్యాగ్ లైన్ మీదే ధ్యాస. ఎంచుకునే ప్రతి వార్తలోనూ ఛానల్ టైటిల్ను దృష్టిలో పెట్టుకునే ఎంపిక. చెప్పుకోవడం కాదు, ఏడాది కాలంగా చేసి చూపిస్తున్న ఛానల్ స్వతంత్ర. ఆది నుంచి సామాన్యుల వైపే నిలబడుతోంది. మొదట్నుంచి సామాన్యుల కోసమే అధికార వర్గాలతో వార్తల రూపంలో కొట్లాడుతోంది. సామాన్యుల పక్షానే సమరం చేస్తోంది. సామాన్యులకు న్యాయం చేయడం కోసమే పరితపిస్తోంది. వాళ్ల కళ్లల్లో సంతోషాన్ని కనిపించేలా చేస్తోంది. వాళ్ల గుండెల్లో ఆనందాన్ని నింపుతోంది. వాళ్ల కోసమే వార్తా ప్రవాహాన్ని పంచుతోంది. ఇలా సాగిస్తున్న యజ్ఞంలో ఎందరో సామాన్యులకు న్యాయం చేసింది. ఎంతో మంది అవసరార్థులకు సమస్యలు తీర్చింది. కష్టాల్లో ఉన్నవాళ్లకు అండగా నిలబడింది. మాఫియా ఉచ్చులో చిక్కుకున్న వాళ్లకు చుక్కానిలా మారింది. అలాంటి అరుదైన కథనాల్లో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. విశాఖలో అర్ధరాత్రి వేళ మృతదేహంతో బేరమాడిన ఎన్ఆర్ఐ ఆస్పత్రి ఆట కట్టించింది స్వతంత్ర. ఠాగూర్ సినిమా రేంజ్లో చనిపోయిన పేషెంట్కు చికిత్స చేస్తున్నట్లు నటించి 3.5 లక్షల రూపాయల బిల్లు కట్టించుకున్నారు నిర్వాహకులు. బిల్లు చెల్లించిన కాసేపటికే మృతదేహాన్ని అప్పగించారు. నిశిరాత్రి సమయంలో ఏం చెయ్యాలో దిక్కుతోచని కుటుంబ సభ్యులు స్వతంత్ర ప్రతినిధికి సమాచారం అందించారు. అర్ధరాత్రి వేళ రిపోర్టింగ్ ఏంటంటూ వెనకంజ వేయకుండా వెంటనే రంగంలోకి దిగారు స్వతంత్ర ప్రతినిధి. ఆస్పత్రిలో అరాచకంపై ధైర్యంగా రిపోర్ట్ చేశారు.
ఇప్పుడు దాకా లేనిది డబ్బు కట్టిన 5 నిమిషాలకి చనిపోయారని చెప్తున్నారు సార్. కనీసం ఈ కట్టిన అమౌంట్ అన్న వాళ్ళకి రిఫండ్ ఇప్పించేలాగా మీ మీడియా ద్వారా ఏమైనా చేయగలిగితే మీ పేరు చెప్పుకుంటారు సార్. ఆ పెళ్ళాం పిల్లలైనా సరే వాళ్ళైనా సరే కనీసం వాళ్ళకి జీవనోపాధి పోకుండా ఉంటుంది సార్.
విషయం తెలుసుకున్న ఆస్పత్రి యాజమాన్యం మరునాడే బాధితులను పిలిచి మరీ తాము ఫీజు రూపంలో వసూలు చేసిన 3.5 లక్షల రూపాయలు తిరిగి చెల్లించింది. కారు చీకట్లో కాంతి రేఖగా మారిన స్వతంత్ర టీవీకి బాధితులు చేతులెత్తి నమస్కరించారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో బర్త్ డెత్ సర్టిఫికెట్ల కుంభకోణం కలకలం సృష్టించింది. ఆర్డీఓ స్థాయి అనుమతి లేకుండానే మీ సేవా కేంద్రాల ద్వారా వేల సంఖ్యలో ఇష్టానుసారంగా సర్టిఫికెట్లు జారీ అయిన వ్యవహారాన్ని మొదటగా స్వతంత్ర పసిగట్టింది. ఈ దందాతో దేశ భద్రతకే ముప్పు పొంచి ఉన్న ప్రమాదాన్ని కూడా Swatantra TV హెచ్చరించింది. ఈ కథనం ప్రకంపనలు సృష్టించింది. జీహెచ్ఎంసీ అధికార యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టించింది.
ఈ మొత్తం వ్యవహారంపై జీహెచ్ఎంసీ యంత్రాంగం ఆరా తీసింది. మొత్తం 22,954 నకిలీ సర్టిఫికెట్లు జారీ అయినట్లు గుర్తించింది. పెద్ద మొత్తంలో లంచాలు తీసుకుని 250 మీసేవా కేంద్రాల్లో నకిలీ బర్త్, డెత్ సర్టిఫికెట్లు జారీ చేసినట్లు నిర్ధారించింది. దీంతో ఈ సర్టిఫికెట్లన్నీ రద్దు చేస్తూ జీహెచ్ఎంసీ ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడ హైవేలో చౌటుప్పల్ ప్రాంతంలో మరో గచ్చిబౌలి నిర్మిస్తున్నామంటూ సర్కారుకు సామాన్య జనానికి టోపీ పెట్టిన G square epitome real estate సంస్థ భూమాయపై Swatantra tv వరుస కథనాలను ప్రసారం చేసింది. గోరంత భూములకు అనుమతులు తీసుకుని కొండంత స్థలాలను అమ్మకానికి పెట్టిన వైనాన్ని ఎండగట్టింది. చౌటుప్పల్ మండలం తంగిడిపల్లి, దేవులమ్మ నాగారం గ్రామాల పరిధిలోని 367 ఎకరాల్లో లేఅవుట్కి హెచ్ఎండిఏ అనుమతులు మంజూరు చేస్తే 1247 ఎకరాలను అమ్మకానికి పెట్టింది. అసలు అంత స్థలం అక్కడ ఉందో లేదో కూడా తెలియని స్థితిలో ప్లాట్లను అమ్మకానికి పెట్టింది. తిలా పాపం తలా పిడికడు అన్న రీతిలో వివిధ విభాగాల అధికారులు కూడా ఈ ప్రాజెక్టు నిర్వాహకులకు అండగా నిలిచిన వైనాన్ని Swatantra tv ప్రశ్నించింది. ఈ ఎపిసోడ్లో తమిళ తంబీలు సూత్రధారులైతే తెలుగువాళ్లు పాత్రధారులుగా ఎంట్రీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలు తమకు సన్నిహితులంటూ కథలు చెప్పిన రియల్ ఎస్టేట్ కంత్రీగాళ్ల బాగోతాన్ని Swatantra tv బట్టబయలు చేసింది. నెల్లూరు జిల్లా, ప్రస్తుత తిరుపతి జిల్లాలోని గూడూరు ఆర్టీఓ ఆఫీస్లో పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా జరుగుతున్న వసూళ్ల పర్వంతో పాటు ప్రైవేటు వ్యక్తుల దందాపై Swatantra tv ఇన్వెస్టిగేటివ్ రిపోర్టు ప్రసారం చేసింది. మితిమీరిన వసూళ్లతో లారీ ఓనర్లు బెంబేలెత్తిపోవడం, అక్రమార్కులకు స్వయంగా రవాణా శాఖ అధికారులే అండగా ఉండడాన్ని ఆధారాలతో సహా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. ఏ పనికి ఎంత రేటు ఫిక్స్ చేశారో కూడా ఏజెంట్లతోనే చెప్పించింది. కరప్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన వైనంపై పారా హుషారంటూ సామాన్యులను హెచ్చరించింది. దీంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టి గూడూరు ఎంవీఐ సునీల్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు వేశారు. హైదరాబాద్ వనస్థలీపురంలో రోడ్డు మధ్యన ప్రమాదాలకు కారణమవుతున్న చెట్టుపై Swatantra tv మనసును కదిలించే కథనాన్ని ప్రసారం చేసింది. వనస్థలీపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని సుష్మా థియేటర్ నుండి ఎంఈ రెడ్డి ఫంక్షన్ హాలుకు వెళ్లే దారిలో ఉన్న ఈ చెట్టు కారణంగా కొన్ని నెలల్లోనే 8 మంది ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఎందుకంటే ఈ చెట్టు రోడ్డు మధ్యలో ఉంది. రాత్రివేళ ప్రమాదాలకు కారణమవుతోంది. దీనిని నిశితంగా గమనించిన Swatantra tv బృందం వెరైటీ కథనాన్ని అల్లింది.
ఆ చెట్టే తన మనసులోని మాటను చెప్పుకున్న రీతిలో ప్రసారం చేసింది. ఎంతో మందికి నీడనిచ్చాను. ఎన్నో పక్షులు నాపై ఇళ్లు కట్టుకున్నాయి. ఎందరికో స్వచ్ఛమైన గాలిని ఇస్తున్నా. జనమంటే నాకు ప్రేమ. నా కొమ్మల మీదకు ఎక్కి గంతులేసిన పిల్లలెందరో. కాని నాకెందుకో చనిపోవాలనిపిస్తోంది. అందరికీ ప్రాణం పోసే నా వల్ల కొందరు చనిపోతున్నారు. మరికొందరు రక్త గాయాల పాలవుతున్నారు. ఆ రక్తాన్ని చూసినప్పుడల్లా నేను నిలువెల్లా వణికిపోతున్నా. ఎంతో మందిని చంపుతున్న నేనే ఆత్మహత్య చేసుకుందామనుకుంటున్నా అంటూ స్వతంత్రలో ప్రసారమైన కథనానికి 24 గంటల్లోనే అధికారులు స్పందించారు. అటవీశాఖ అధికారులు పోలీసుల అనుమతులు తీసుకుని మరీ ఆ చెట్టును రోడ్డు మధ్యలో నుంచి తొలగించారు.